హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మిస్ చేస్తున్నది ఆ వీళ్ళ ఈ అతి ప్రచారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు కేంద్రం దగ్గరికి, న్యాయ వ్యవస్థ దగ్గరికి పోతున్నారు.
హుహు. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇదిగో వాళ్ళు గోదావరి వాడేసుకుంటున్నారు కదా, ఎంత డెల్టా తగ్గుతుందో అంత డెల్టా వాళ్ళు వాడేసుకుంటున్నారు కాబట్టి మేము పైన గోదావరి వాడుకుంటాం అంటున్నారు, కృష్ణ వాడుకుంటాం అంటున్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు తెలంగాణ డ్రామా ఏంటి, గోదావరి నీళ్ళు వాళ్ళు వాడుకుంటున్నారు కాబట్టి మేము కృష్ణ నీళ్ళు వాడుకుంటాం, తప్పేంటని కృష్ణా ట్రిబ్యునల్ దగ్గర అడుగుతున్నారు.
హ్మ్.
అలాగే మన హక్కును వాళ్ళు లాక్కోవాలని చూస్తున్నారు.
హుహు. హ్మ్.
అప్పట్లో ఈ పాయింట్ అడ్డు పెట్టినే చంద్రబాబు నాయుడు గొడవ చేసింది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు అప్పుడు ఏమని గొడవ చేశారు, ఆంధ్రాకి ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఒక జీవో ఇచ్చాడు, ఏమని, అది తెలంగాణ వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమని.
హ్మ్.
హరీష్ రావు వీళ్ళు కోర్టులో పిటిషన్ వేశారు.
హ్మ్.
వేసినప్పుడు ఈ పోతిరెడ్డిపాడు పొక్క పెంచడం, రాయలసీమ ఎత్తిపోతలు, వీళ్ళ ద్వారా నీళ్ళన్నీ తెలంగాణకు వచ్చే ఆస్తి నష్టపోతున్నామంటే అప్పుడు కోర్టుకి ఏమైనా అఫిడవిట్ ఇచ్చారంటే, పోలవరం కడుతున్నాము, Polavaram in future construction complete అయిపోతే అదనంగా ఒక ముప్పై నలభై లక్షల ఎకరాల ఆయకట్టు వస్తుంది, దాని నుంచి నీళ్ళు ఇస్తాం కాబట్టి దానికి బదులుగా కృష్ణా జలాలకి రా ఏదైతే కృష్ణా డెల్టాకున్న హక్కు ఎంత అంటే ఇక్కడ మనకి నూట నలభై టీఎంసీల వాటర్ అవసరం అవుతుంది ప్రతి ఏడాది కృష్ణా డెల్టాకి.
హ్మ్. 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 హ్మ్.
ఆ నీటి హక్కును మేము రాయలసీమకి మళ్ళిస్తామని చెప్పి ఇచ్చాడు అఫిడవిట్.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ అఫిడవిట్ ఆధారంగా జీవో కూడా ఇచ్చేసాడు.
హ్మ్.
ఆ జీవోకు వ్యతిరేకంగా వీళ్ళు ఉద్యమించారు. అప్పుడు ఏమో నువ్వు అట్టట్టిస్తావు అంటే ఆంధ్రాకి అదే డెల్టాకి హక్కు తీసేసినట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు నీళ్ళు ఇచ్చాడు, ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు కూడా నీళ్ళు ఇస్తున్నాడు కదా.
అవును.